అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మనకి ఒక బిగ్ బ్రేకింగ్ అంతా ఉంది. ఢిల్లీ ఎర్రకోట సమీపంలో మెట్రో స్టేషన్ పార్కింగ్ ప్రదేశంలో ఒక్కసారిగా ఒక పెద్ద పేలుడు సంభవించింది అనేటువంటి సమాచారం అంతా ఉంది. ఈ పేలుడికి గల కారణాలు ఏంటి అనేది ఇంకా తెలియరాలేదు. ఇప్పటికైతే వస్తున్న సమాచారం మేరకు ఒక కారు ఉన్న పలానా పేలిపోయింది. ఆ కారుకి పక్కనే ఉన్నటువంటి ఇంకొక 5 కార్లు కూడా ఆ మంటల వ్యాప్తికి పేలిపోయాయి. ఆ మంటలు పెద్ద ఎత్తున వ్యాపించాయి. ఇప్పటికే ఫైర్ ఇంజన్స్ చేరుకున్నాయి. అక్కడ అందరు అధికారులు కూడా చేరుకున్నారు. కేంద్ర బలగాలు కూడా చేరుకున్నాయి. మంటల్ని ఆర్పే ప్రయత్నం జరుగుతా ఉంది. అయితే ఇప్పటికే ఆ మంటలు షాపింగ్ కాంప్లెక్స్ లో కూడా వెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. మంటలు ఆర్పే ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇప్పటికే ఒకళ్ళు చనిపోయారు అనేటువంటి సమాచారం అంతా ఉంది. చాలా మందికి గాయాలైనటువంటి సమాచారం అంతా ఉంది. ఇంకా కరెక్ట్ గా ప్రమాద వివరాలు తెలియరావట్లేదు. ఎందుకంటే కేంద్ర బలగాలు కూడా దీని మీద దృష్టి పెట్టాయి. ఫేక్ సమాచారాన్ని ప్రజలకు చేరవేయొద్దు అని చెప్తా ఉన్నాయి. అయితే ఇది ఉగ్రవాదుల పని అనేటువంటి ఒక అనుమానం కలుగుతా ఉంది. నిన్ననే గుజరాత్ లో కొంతమంది ఉగ్రవాదుల్ని, అనుమానితుల్ని కేంద్ర దర్యాప్తు సంస్థలు, కేంద్ర బలగాలు అదుపులో తీసుకున్నాయి. గుజరాత్ లో ఒక పెద్ద బాంబ్ బ్లాస్ట్ కి ఉగ్రవాదులు ప్లాన్ చేస్తున్నారనే సమాచారంతో, కేంద్ర ఇంటెలిజెన్స్ సమాచారంతో సోదాలు నిర్వహించినటువంటి కేంద్ర బలగాలు, కేంద్ర దర్యాప్తు సంస్థలు నిన్న కొంతమంది అనుమానితుల్ని, టెర్రరిస్టు గ్రూపులకు సంబంధించిన వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నాయి. అదే క్రమంలో ఇవాళ ఢిల్లీలో కూడా అదే జరిగిందా? ఎర్రకోటకు సమీపంలో జరగటానికి ఉన్న కారణాలు ఏంటి? ఇది సాంకేతిక సమస్య వల్ల ఒక కారు పేలటం, ఆ కారు పేలటం ఫలితంగా ఆ మంటల వ్యాప్తితోటి మిగతా ఒక 5 కార్లు పేలటమా, లేదు ఉగ్రవాదులు కుట్ర పన్ని ఇలా ఘటనకి పాల్పడ్డారా అని తెలియట్లేదు. కానీ అనుమానాలు వస్తున్నటువంటి అనుమానాల ప్రకారం ఇప్పటి వరకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ, ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర బలగాలు కానీ అఫీషియల్ గా ఎక్కడ ధృవీకరించలేదు. కానీ వస్తున్నటువంటి అనుమానాలు, నేషనల్ ఛానల్స్ లో కూడా వస్తున్న సమాచారం మేరకు ఇది ఉగ్రవాదుల పని అయ్యి ఉంటది అనేటువంటిది అనుమానిస్తా ఉన్నారు. కార్లో ఐఎండి బాంబు ఉంచేసి టైమర్ అమర్చి, టైమర్ ద్వారా ఐఎండి బాంబుని పేల్చి ఈ పేలుడికి పాల్పడ్డారనేటువంటి అనుమానం కలుగుతా ఉంది. కరెక్ట్ గా మనకి గతంలో కూడా ఇలాంటి ఘటనలు దేశంలో చోటు చేసుకున్నాయి. పుల్వామా దాడుల సమయంలో కూడా ఇలా కారులో ఐఎండి బాంబుని అమర్చి ఆ కారుని ఆర్మీ యొక్క కాన్వాయ్ కి ఢీకొనేలా చేసి దాంట్లో టైమర్ ద్వారా ఒక్కసారిగా బ్లాస్ట్ కి పాల్పడేటువంటి సంఘటనలు గతంలో పుల్వామా దాడి అప్పుడు చూసాం. అప్పుడు సరే కారు కాన్వాయ్, ఆర్మీ కాన్వాయ్ ఢీ కొట్టి దాడికి పాల్పడ్డారు. ఈసారి పార్కింగ్ ప్రదేశంలో పార్క్ చేస్తున్నటువంటి కార్లు ఐఎండి బాంబుని అమర్చి టైమర్ దాని ద్వారా అమర్చి టైమర్ ద్వారా బ్లాస్ట్ కి పాల్పడ్డారా అనేటువంటిది ఇప్పుడు ఒక అనుమానం కలుగుతా ఉంది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం అఫీషియల్ గా దీన్ని ధృవీకరించలేదు. ఇప్పటి వరకు ఏ ఉగ్రవాద సంస్థ కూడా ఈ పేలుడికి కారణం మేమే అని చెప్పి చెప్పలేదు. అంటే ఇంతవరకు ఉగ్రవాద సంస్థలు ఎవరి ఒప్పుకోలేదు.
కేంద్ర ప్రభుత్వం కూడా ఇది ఉగ్రవాదుల పని అని ఇంతవరకు తేల్చి అఫీషియల్ గా చెప్పలేదు. కాబట్టి ఇప్పటి వరకు దీని అనుమానమే అనుకుందాం. కానీ ఏది ఏమైనా చాలా వరకు ఉగ్రవాదులు ఇలా గతంలో ఉగ్రవాదులు మన మీద దృష్టి ఎక్కువ ఉంది. ఉగ్రవాదుల మీద మనం చేసినటువంటి ఆపరేషన్ సింధూర్, దాని తర్వాత ఉగ్రవాదులు మన మీద పనిగట్టుకొని కావాలని ఎక్కడ మనల్ని బదనం చేయాలని చెప్పి చాలా ప్లాన్లు గతంలో చేస్తే, గతంలో హైదరాబాద్ లో కొంతమంది ఉగ్రవాదులు పట్టుకున్నారు. ఈవెన్ దో కడప జిల్లాలో కొంతమంది ఉగ్రవాదుల అనుమానితులు అంటే వాళ్ళకి సంబంధాలు, వాళ్ళతో సంబంధాలు మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళని పట్టుకున్నారు. విజయనగరంలో కూడా ఉగ్రవాదులకు లింకులు ఉన్నాయని చెప్పేసి అక్కడ కూడా కొంతమంది అనుమానితులని ఇప్పటికే పోలీసులు అదుపులో తీసుకున్నారు. దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్న వాళ్ళు, ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్న వాళ్ళు, వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. గతంలో వరంగల్లో కూడా ఒకరిద్దరిని అనుమానితుడిని అరెస్ట్ చేసింది ఎన్ఐఏ. కాబట్టి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా గుజరాత్ లో నిన్ననే కొంతమంది అనుమానితుల్ని, కొంతమంది ఉగ్రవాద సంస్థలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని వాళ్ళు గుజరాత్ లో భారీ బ్లాస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు అనేటువంటి సమాచారం మేరకు అదుపులో తీసుకోవడం జరిగింది. అంటే ఉగ్రవాదులు మన మీద గట్టిగా ప్లాన్ చేస్తున్నారు అన్న విషయం దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఇప్పుడు ఢిల్లీలో జరిగింది ఉగ్రవాదుల పనేనా? ఈ బాంబ్ బ్లాస్ట్ కారణం ఉగ్రవాదులేనా? ఇంకా ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఏమేమి అమర్చారు, ఏం ప్లాన్ చేస్తున్నారు? ఇప్పుడు కేంద్ర బలగాలు కానీ ఇంటెలిజెన్స్ కానీ అలర్ట్ అయిన ఢిల్లీ మొత్తం కూడా కేంద్ర బలగాల స్వాధీనంలో ఉంది. ఢిల్లీలో ఉన్నటువంటి మార్కెట్ కానీ, మెయిన్ రోడ్స్ కానీ, విఐపి హౌసెస్ కానీ మొత్తం కూడా కేంద్ర బలగాలు తమ ఆధీనంలో తీసుకున్నాయి. ఢిల్లీ నగరం అంతా అణు అణువునా కూడా కేంద్ర బలగాలు జల్లెడ పడతా ఉన్నాయి. ఖచ్చితంగా ఇంకా ఉగ్రవాదులు ఇంకేదన్నా పన్నాగ పన్ని ఉంటారు అని, అదే ఉగ్రవాదులు అని ఇప్పటివరకు ధృవీకరించకపోవడానికి కూడా కారణం ముందుగా మనం చెకింగ్ చేసుకోవాలి. ఢిల్లీ నగరం మొత్తం కూడా హై అలర్ట్ ప్రకటించారు. మొత్తం ఢిల్లీ నగరం అంతా అణువణువా గాలిస్తా ఉన్నారు. ఇంకా ఉగ్రవాదులు పని ఏమన్నా బ్లాస్టింగ్ పాల్పడే పని చేశారు, ఇంకెక్కడైనా ఐఎండి బాంబులు లాంటి పెట్టే ప్రయత్నం చేశారా, ఇంకా ఉగ్రవాదుల కదలికలు ఢిల్లీ నగరంలో ఏమైనా ఉన్నాయా, వీళ్ళు ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తా ఉన్నారు, అసలు ఏం జరుగుతా ఉంది అన్న దాని మీద ఒక రకంగా చెక్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయితే ఇంతవరకు ఇది ఉగ్రవాదుల పనేనా అన్నది కూడా మనకు కరెక్ట్ గా తెలియదు. ఏదైనా టెక్నికల్ సమస్యతో కారు పేరటం వల్ల ఈ ప్రమాదం జరిగింది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇప్పటికైతే ఫోరెన్సిక్ నిపుణులు కూడా ఇప్పుడే అక్కడ చేరుకున్నట్టు తెలుస్తా ఉంది. ఫోరెన్సిక్ నిపుణులు ఇది బ్లాస్టా లేదా సాంకేతిక సమస్య అని తేల్చిన తర్వాత ఒక కంక్లూజన్కి వచ్చే అవకాశం ఉంది. కానీ ముందస్తు జాగ్రత్తగా ఢిల్లీ నగరం మొత్తం హై అలర్ట్ ప్రకటించారు. ఢిల్లీ నగరం అంతా ఇప్పుడు కేంద్ర బలగాల పహారీలో ఉంది. అణు అణువు గాలిస్తా ఉన్నారు. VIP houses, markets, main roads, shopping complex మొత్తం కూడా కేంద్ర బలగాలు తమ ఆధీనంలో తీసుకున్నాయి. ఢిల్లీ నగరాన్ని అణు అణువున గాలిస్తా ఉన్నాయి. గతంలో ఉగ్రవాదులు ఇలాంటి పనులు చేశారు కాబట్టి పార్కింగ్ ప్రదేశాల్లో పార్క్ చేస్తున్నటువంటి వెహికల్స్ లో బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసిన సందర్భాలు గతంలో అనేక ఉన్నాయి. కాబట్టి వాటి అనుమానంతో ఇప్పుడు చెక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు.